అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
Karimnagar కొత్తపల్లిలోని Tejas defence academy and junior college సక్సెస్ల మీద సక్సెస్లు సాధిస్తోంది. మొన్న ఇంటర్ ఫలితాల్లో ర్యాంకుల ప్రభంజనం, నేడు ఉద్యోగాల ప్రభంజనం సృష్టించింది. ఈ సందర్భంగా Tejas defence academy and junior college chairman Satish Rao గారు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ, మా తేజస్ డిఫెన్స్ అకాడమీ నుండి ఇరవై ఒక్క మంది విద్యార్థులకు ఇండియన్ నేవీలో సీనియర్ సెకండరీ రిక్రూట్స్ అగ్నివీర్ ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగిందని అన్నారు. వీరు నేవీ మే రెండు వేల ఇరవై ఐదు నియామకాలలో పాల్గొని జాతీయ స్థాయిలో మెరిట్ సాధించి అగ్నివీరులుగా ఉద్యోగాలు ఎంపిక కావడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం. ఈ వీడియో అత్యంతం ఆసక్తికరం, చివరి వరకు చూడండి.
ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ అనగా సీనియర్ సెకండరీ రిక్రూట్స్ ఉద్యోగాలు ఉద్యోగాలు సాధించడం జరిగింది. వీరందరూ కూడా అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. మే నెలలో జరిగిన నేవీ నియామక ప్రక్రియలో పాల్గొని అన్ని టెస్టులు అర్హత సాధించి జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో మెరిట్ సాధించి ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. వీరందరూ సెప్టెంబర్ లెవెన్త్న ఇండియన్ నేవీ ట్రైనింగ్ సెంటర్లో చిల్కాలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. వీరందరూ కూడా నేవీలో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మంచి గుర్తింపు తీసుకురావాలని, వాళ్ళ తల్లిదండ్రులకు మా సంస్థకు మంచి ఆ, పేరు తీసుకురావాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. మా తేజస్ నుంచి ఇరవై ఒక మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ అనగా సీనియర్ సెకండరీ రిక్రూట్స్లో అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. ప్రతి నోటిఫికేషన్లో మా తేజస్ నుంచి డిఫెన్స్ ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. ఇప్పటి వరకు army, air force, navy, coast guard ఈ డిఫెన్స్ ఉద్యోగాల్లో రెండు వేలకు పైగా విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్తో పాటు మేము ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్లో కూడా అన్ని గ్రూపులో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాష్ట్ర స్థాయి మార్కులుగా ఇంటర్మీడియట్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఎనిమిది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల తొంభై మూడు.
ఒక పోస్టర్ రానంటే
ఈ విధంగా అన్ని కేటగిరీలో కూడా ఉత్తమ మార్కులు సాధిస్తూ ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది.
ఆరు దాకా ఉంటాయి కదా, ఆరు దాకా ఉంటా. ఆరు కాదు,
ఈరోజు మా తేజస్ నుంచి ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఉద్యోగాలు సాధించి వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళడం జరుగుతుంది.
ఆరు గంటలకు పోతా. ఆరు పైకి పెట్టు.
ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ మంది విద్యార్థులు విద్యార్థులు ఉద్యోగాలు సాధించే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా కోచింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.
పిల్లల్ని పిల్ల.
ఉద్యోగాలు సాధిస్తున్నాము. తేజస్ అకాడమీ నుంచి టూ థౌజండ్ లెవెన్ నుంచి ఎవ్రీ ఇయర్ మనం కష్టపడుతున్నాము, దానికి తగ్గట్టుగా ఫలితాలు సాధిస్తున్నాము. ప్రతి జిల్లా నుంచి మనకు ఉద్యోగాలు ఉన్నారు. ప్రతి మండలం నుంచి పాటు చదువులో కూడా అత్యధిక మార్కులు సాధిస్తూ ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధిస్తూ పిల్లలకు ఎప్పటికప్పుడు మీకు ఏది కావాలంటే అది ఏర్పాటు చేస్తూ ఇంకా ఉత్తమమైన ఉద్యోగాలు కానీ మార్కులు కానీ సాధిస్తానని హామీ ఇస్తున్నాను. రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మీరందరూ మీరందరూ డిఫెన్స్ వాళ్ళు, junior B I P C, junior C E C, junior M P C ప్రతి పిల్లాడు కూడా హార్డ్ వర్క్ చేయాలి. ప్రతి విద్యార్థి కూడా విజయం సాధించాలి. అందరి అందరి తల్లిదండ్రులు కూడా గర్వించే విధంగా ఆ సమయం ఆ విధంగా మనం తయారు కావాలి. కాలేజీలో చదివిస్తున్నారు. Maximum middle class middle class parents ఏ ఉంటారు, వ్యవసాయదారులు ఉంటారు. ఓకేనా? వాళ్ళ యొక్క కష్టాన్ని మీరు గుర్తించాలి, కష్టపడాలి, కసిగా ఉండాలి, చిన్న చిన్న తట్టుకోవాలి. ప్రొద్దున లేవాల్సి ఉంటుంది, గ్రౌండ్కి వెళ్ళాల్సి ఉంటుంది, నైట్ నైన్ వరకు టెన్ వరకు చదవాల్సి ఉంటుంది. అన్నింటినీ కూడా ప్రతి మీటింగ్లో నేను చెప్తా మీకు, ఇంటర్మీడియట్ అనేది లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇంటర్మీడియట్ తర్వాత ఇంటర్మీడియట్లో ఉన్నట్టుగా నెక్స్ట్ డిగ్రీలో ఉండదు, బీటెక్లో ఉండదు. మీకంటూ ఫాలో చేయడము, కేరింగ్ చేస్తూ ఇంత సిస్టమేటిక్గా ఉండదు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా డిసిప్లిన్గా ఉండాలి. ఓకేనా? టైంని వృధా చేయరాదు, కష్టపడాలి, భవిష్యత్తు ఉంటుంది. ప్రతి విద్యార్థి కూడా తనకంటూ ఒక ప్రత్యేకతను తయారు చేసుకోవాలి. వంద మందిలో ఒకరిగా కాదు, కానీ వంద మందిలో నువ్వు ప్రత్యేకంగా ఉండాలి. ఒకేసారి టూ హండ్రెడ్ ప్లస్ జాబ్స్ వస్తాయి మన తేజస్కు త్వరలో. నాకు తెలిసి ఇంకొక టూ మంత్స్ టూ మంత్స్ నుంచి త్రీ మంత్స్ లోపు మళ్ళీ ఒక పెద్ద రిజల్ట్ ఉంటుంది. అప్పుడు కూడా చాలా మంది విద్యార్థులకు ఉద్యోగాలు రావడం జరుగుతుంది. ఇదే విధంగా మన తేజస్ ప్రయాణం ఉంటుంది. అందులో మీరు భాగం కావాలి, మీరు కూడా సక్సెస్ కావాలి, మీరు కూడా ఉద్యోగాలు సాధించాలి, మీరు కూడా మంచి మార్కులు సాధించాలి. ఓకే, ఆల్ the best, జై హింద్.
మా అధ్యాపక బృందానికి, జాబ్స్ పొందిన విద్యార్థులు, అదేవిధంగా వారి తల్లిదండ్రులకి, నా ప్రియమైన ఇంటర్మీడియట్ విద్యార్థులు first year and second year and defence విద్యార్థులందరికీ సాయంకాల నమస్సులు తెలియజేస్తున్నా. ఈరోజు ఈరోజు మనం ఇక్కడ మీట్ కావడానికి కారణం, డిఫెన్స్ సెక్టార్లో fifteen years nearly fifteen years అనుభవం ఉన్నటువంటి మన డైరెక్టర్ సార్ ఆధ్వర్యంలో అత్యుత్తమ లెక్చరర్స్, ఓకేనా, పీటీ సార్ కావచ్చు, మన టీచింగ్ ఫ్యాకల్టీ కావచ్చు, ఎవరైనా బెస్ట్ ఫ్యాకల్టీతో మనం టీచింగ్ చేస్తున్నాం కనుక ఈరోజు ఈ ట్వంటీ వన్ మెంబర్స్కి జాబ్ తేజస్ అకాడమీ అని చెప్పచ్చు. అందులో అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఏ నోటిఫికేషన్ తీసుకున్నా ఏ నోటిఫికేషన్ తీసుకున్నా fifty to sixty marks తీసుకురావడం జరిగింది. బైపీసీ విభాగం నుంచి ఫోర్ సెవెంటీ గాను ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ గాను ఫోర్ థర్టీ సిక్స్, తర్వాత సిఈసి సెకండ్ ఇయర్ నుంచి four nine seventy three out of thousand marks. ఓకేనా? ఈ విధంగా మనం ఈ ఇయర్ ప్రతి ప్రతి మార్క్స్ని మనమే బ్రేక్ చేయడం జరిగింది. ఐఐటి మేఘాలయలో సీట్ రావడం జరిగింది. అదేవిధంగా స్థాపించిన ఇయర్లోనే మళ్ళీ లాస్ట్ ఇయర్లో మనకు అబ్బాయికి ఒక అబ్బాయి ఎవరు ప్రవీణ్ కుమార్, ఎల్ ప్రవీణ్ కుమార్ అబ్బాయికి Chittoor Sri City triple I T seat సంపాదించడం జరిగింది. మనలో కుప్పలు కుప్పలుగా మంది లేరు. జస్ట్ ఐఐటిలో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్తోనే ఐఐటిలో ఉన్న ఫ్యాకల్టీ కష్టపడుతూ వారికి ర్యాంక్ తెప్పించడం జరిగింది. అయితే ఈ జాబర్ అన్నయ్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మన కాలేజీలో చదివి ఈరోజు జాబ్కు సెలెక్ట్ కావడం జరిగింది. అంటే ఇంటర్మీడియట్ బేస్ మంచిగా ఉంటే మీరు కూడా సక్సెస్ అవుతారు. ఓకేనా? పదే పదే ఇంటికి పోతా అని అనకుండా జాగ్రత్తగా కష్టపడితే వీళ్ళందరూ జాబర్స్ పెట్టిన వాళ్ళందరూ ఎస్ఎంఈ వన్ ఎస్ఎంఈ వన్కు సంబంధించిన విద్యార్థులే. ఓకేనా? ఎస్ఎంఈ వన్ ఎందుకు మెన్షన్ చేస్తున్నా మీకు అర్థం కావాలి. వాళ్ళు ఎటు పోకుండా అహర్నిశలు కష్టపడి ఈ రోజు ఉద్యోగం తెచ్చుకున్నారు. ఒక ఉద్యోగం వస్తే ఊళ్ళో ఎంత వాల్యూ ఉంటుందో మీకు ఇప్పుడు తెలియదు, తర్వాత అర్థమవుతుంది. ఇప్పుడు వాళ్ళకు వాళ్ళ ఊరికి వెళ్తే ఘనస్వాగతం పలుకుతారు. నిజంగా చెప్తున్నా, అది కాదు మన కాన్సెప్ట్. రెండు సంవత్సరాలు ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది. లేదా ఒక వన్ ఇయర్ తర్వాతనో లేదా ఇంకొక వన్ ఇయర్ తర్వాతనో మీ దగ్గర ఉన్న అన్నయ్యలు ఒక టూ ఇయర్స్ ఒక ఇంటర్మీడియట్ అయిపోయినాక one one and half year కష్టపడ్డ విద్యార్థులు ఉన్నారు, ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత జాబ్ వచ్చిన విద్యార్థులు ఉన్నారు. అంటే మీరు వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా కష్టపడితే ఖచ్చితంగా సక్సెస్ వైపు వెళ్తారు. ఎందుకంటున్నా అంటే నేను ఒక టాప్ ట్వంటీ స్టూడెంట్స్ సెలెక్ట్ చేసిన దాంట్లో రాజేష్ అనే విద్యార్థి ఉండే. అందులో అబ్బాయికి last moment exam annual exam మూమెంట్లో వాళ్ళ డాడీ నాకు ఫోన్ చేశాడు, సార్ మా నాన్న చనిపోయిండు, మా అబ్బాయిని ఒక్కరోజు ఇంటికి పంపిస్తే బాగుంటుందని అడిగాడు. సార్ మీ అబ్బాయి మీద నేను ఆశలు పెట్టుకున్నా, ఎందుకంటే మా కాలేజ్ భవిష్యత్ అంతా మీ అబ్బాయి పైనే ఉంది, నేను ఒక టార్గెట్ పెట్టుకున్నా, ఖచ్చితంగా టార్గెట్ మీ అబ్బాయి రీచ్ అవుతాడు సార్ అని చెప్పిన. చెప్పగానే వాళ్ళ డాడీ కూడా సరే సార్ మీ ఇష్టం, మీరు ఎలా చేస్తే అలా అని అన్నాడు. సార్ ఒకటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఒక రెండు నిమిషాలు రెండు రోజులు ఓపిక పట్టండి సార్, మీ అబ్బాయిని ఒక హాలిడే చూసి ఇంటికి పంపిస్తా అంటే వాళ్ళ డాడీ సరే సార్ మీరు ఎట్లయినా పర్లేదు, మా అబ్బాయి కూడా టాప్ అంటున్నారు కనుక టాప్ మార్క్స్ రావడమే ముఖ్యం అన్నాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే అలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి కూడా ఆ అబ్బాయి పోలేదు. స్టూడెంట్ తర్వాత సుజిత్ చంద్ర, తర్వాత రెడ్డి అజయ్, తర్వాత రాయపాటి మనోహర్ రావు, వీళ్ళందరూ కూడా మంచి స్టూడెంట్స్. అందరూ ఎస్ఎంఈ వన్ వాళ్ళే, ఏది చెప్తే అది ఫాలో అయ్యేవాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా నిజంగా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే జాబ్స్ రావడం, చిన్న ఏజ్లో జాబ్ రావడం అంటే మామూలు విషయం కాదు. మీరు కూడా దాని వెనుక చాలా కృషి చేశారు.
ఇందుకు సహకరించినటువంటి మా మేనేజ్మెంట్కి, తర్వాత మా లెక్చరర్స్ అందరికీ, మా పీడీ సార్స్ అందరికీ మరొకసారి ప్రత్యేక. ఫస్ట్ ఇయర్లో ఫోర్ సెవెంటీకి గాను ఫోర్ సిక్స్టీ సిక్స్, సెకండ్ ఇయర్లో నైన్ ఎయిటీ త్రీ. ఓకేనా? నాకు ఫస్ట్ రాగానే జూన్లో ఫస్టే ఫిక్స్ చేసి పెట్టిన అబ్బాయి ప్రవర్తన చూసి, ఆ అబ్బాయి టాలెంట్ చూసి ఖచ్చితంగా ఎస్ఎస్ఆర్ జాబ్ కొడతాడు. ఆ అబ్బాయి టార్గెట్ ఏందని అడిగితే సార్ నాకు ఆర్మీ జాబ్ కావాలన్నాడు. సార్ ఏదైనా పర్లేదు, ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుందని చెప్పిన. అదేవిధంగా ఈ రోజు మనకు మన పేరు నిలబెట్టిన వాస్తవంగా అబ్బాయి అహర్నిశలు కష్టపడ్డాడు. ఆ అబ్బాయి మాటల్లో వినండి మీరు ఒకసారి, ఎలా ఉంటుంది కాలేజీ, కాలేజీకి సంబంధించిన మేనేజ్మెంట్ ఎలా ఉంటుంది, కాలేజీకి సంబంధించిన లెక్చరర్స్, అనుభవజ్ఞ లెక్చరర్స్ ఎలా ఉన్నారు, అదేవిధంగా జూనియర్ విద్యార్థులకు నువ్వు ఇచ్చే సందేశం ఏంటి?
మా నాన్న పేరు శ్రీనివాస్, మా అమ్మ పేరు రామ. నేను టెన్త్ అయిపోగానే తేజస్లో జాయిన్ అయినాను. జాయిన్ అయినా ఎంపీఎస్లో జాయిన్ అయినాను. అప్పుడు జేఎంఈ వన్ నా క్లాసు. అప్పుడు మా P T Shiva sir. First of all first of all I thanks to my parents to join this college. తర్వాత చైర్మన్ గారికి చైర్మన్ గారికి thanks చెప్పాలి. తర్వాత కేఆర్ సార్ కానీ, ప్రసాద్ సార్ కానీ, జీకే మేడం కానీ చాలా సపోర్ట్ చేశారు నేను చార్టర్లో ఉన్నప్పుడు. Thank you for all. నేను ఇంటర్లో జాయిన్ అప్పుడు గ్రౌండ్ బాగున్నది. అప్పుడు డిఫెన్స్ క్లాసులు కూడా ఉండేది మాకు. షార్టంకి వచ్చినాక నేను ఎస్ఎస్ఆర్కే బాగా ట్రై చేసిన, జాబ్ కొట్టుకొని పోయినా. మేము ముగ్గురు ఉండేది, సంతోష్, చందు, రాజేష్. అలా చంద్యానికి లాస్ట్ టైం గచ్చిబౌలి మెడికల్ పోయింది. ఈసారి ఆడు పక్క జాబ్ కొడతాడు, నేను ఎస్ఎస్ఆర్ జాబ్ కొట్టిన. సంతోష్ గారు కూడా ఈసారి జాబ్ కొడతాడు. Thank you for Tejas. అందరు బాగా చదువుకోవాలి. ఇప్పుడు చదువుకొని అయితే ఏది రాదు. గ్రౌండ్లో ఎంత కష్టపడతావో స్టడీ కూడా అంతే ఉండాలి. ఇప్పుడు నార్మల్గా నువ్వు ఎంత ఉరికినా అని స్టడీలోనే బాగుండాలి. జాబ్ కోసమైనా బాగా చదువుకోవాలి.
మాది వరంగల్ జిల్లా పరకాల మండలం నడిగూడ విలేజ్. మా అబ్బాయి రాజేష్ ఇక్కడ టూ ఇయర్స్ కింద ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యాడు. కాలేజీకి వచ్చి చూసినాము, మంచిగా గ్రౌండ్ ఇట్లా మంచిగా ఉన్నది, మంచిగా చదువుకోవాలని నేను జాయిన్ చేసిన. మంచిగా చదువుకొని మా అబ్బాయి జాబ్ కొట్టిండు, సంతోషం. మీరు కూడా మా అబ్బాయి లాగా మంచిగా చదువుకొని జాబ్ కొ- తీసుకోవాలి. వీడికి మా అబ్బాయి రప్పించినందుకు నాకు సంతోషం. మళ్ళీ అందుకు చైర్మన్ సార్ అండ్ స్టాఫ్కు అందరికీ ధన్యవాదాలు. కంగ్రాట్స్.
Adilabad district. Firstly I thank to Tejas, ఎందుకంటే తేజస్ చాలా హెల్ప్ చేసింది జాబ్ కొట్టడంలో. బిఫోర్ లాస్ట్ ఇయర్ నేను కూడా మీలాగే ఇక్కడనే కూర్చుండేవాడిని. అందరు గ్రౌండ్ చేస్తున్నప్పుడు నేను బెడ్ల కింద పడుకునేవాడిని. ఇంకా ఏంటంటే జిఎస్ ప్రసాద్ సార్ ఇంకా శ్రీకాంత్ సార్ చాలా హెల్ప్ చేశారు. Thanks to them. ఇంకా తేజస్ ఫ్యాకల్టీ చాలా హెల్ప్ చేసింది నాకు. ఫస్ట్ ఇయర్లో ఫోర్ ఫిఫ్టీ సిక్స్ మార్క్స్ వచ్చినాయి. చాలా హ్యాపీగా ఉన్నాను జాబ్ కొట్టినందుకు. Thanks to Tejas, thanks to Tejas faculty.
Teachers and my dear students, a very good evening to all. This is O Saiteja from Jayashankar Bhupalpalli district. My father name is O Shankar and mother name is O Jyoti, and I have a my sibling, his name is O Saicharan, and he is also in Tejas Defense Academy in first year. Now I am I want to say about my life in Tejas. Firstly, I came to Tejas after tenth complete, and I I joined in Tejas because of my uncle. My uncle said it, uh, said about this. After coming Tejas, I don't know about defense first. In first year, this small event happened like this success meet. In la- this event, uh, my seniors who got job, they came and gave success, uh, their stories and their inspiration. On that day, I have said that I, see, I said to director sir that first year and second year that director sir gave life who don't know about life. I said this first year and second year. In that I am the one of the student who gave sir me life. Thank you sir. Thank you so much. My marks is four thirty-two and my intermediate marks for thousand is nine thirty. Thank you, thank you so much.
మా బాబు పేరు సాయి తేజ. చిన్న బాబును కూడా ఇక్కడనే జాయిన్ చేసిన. ఇక్కడ సార్ వాళ్ళందరినీ చూసి ఇక్కడ పిల్లవాడు చదువుకుంటే ఎక్కడ పోయినా బతకగలుగుతాడని చెప్పి ఇక్కడనే జాయిన్ చేసిన. చిన్న పిల్లవాడు కూడా ఫస్ట్ ఇయర్ చేస్తాడు ఇక్కడనే సాయి చరణ్. బాబుకు జాబ్ వచ్చినందుకు సంతోషంగా ఉంది. ఈ స- సతీష్ సార్కు చాలా కృతజ్ఞతలు. మేము చాలా రుణపడి ఉంటాం.
ఇప్పుడు తెలంగాణలోనే కాదు, ఇండియాలో ఏ డిఫెన్స్లో కూడా ఇంతమంది ఒక ఆర్మీకి నేవీకి వెళ్ళలేరు. మన తేజస్ అకాడమీ నుంచి దగ్గర దగ్గర రెండు వేల చిల్లర మంది వెళ్ళారు. నేను ఎంతో రుణపడి ఉంటా ఈ తేజస్ అకాడమీకి. నేను కూడా చాలా నెగిటివ్సే తీసుకునేవాడిని, తర్వాత తెలిసింది ఏముంటాయి పాజిటివ్ అనేది. నేను ప్రిన్సిపల్ సార్కును డైరెక్టర్ సార్కి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you sir.
నేను నేను ఎప్పుడైనా ఒకటే నమ్ముతా, hard work plus smart work is equal to success. ఇది ఒకటే నమ్ముతాను ఎప్పుడైనా నేను.
హార్డ్ వర్క్ ఎప్పుడైనా గ్రౌండ్లో చేయాలి, స్మార్ట్ వర్క్ ఎప్పుడైనా చదువులో చూపించాలి. ఈ రెండు ఈక్వల్ అయితేనే మనకు సక్సెస్ అవుతాం. నేను కూడా ఇంతకుముందు ఇట్లా ఇట్లనే మస్తు మంది మా సీనియర్స్ ఇట్లా జాబ్ కొట్టిరు. నేను ఎప్పుడైనా ఇట్లనే ఇట్లా ముంగట ముంగట్లైన ఉంటుండే, అరే నేను ఎప్పుడు జాబ్ కొట్టి, నేను ఎప్పుడు ఇట్లా చెప్పేది స్పీచ్. ఆ రోజు ఈ రోజు నా కల నెరవేరింది. And thanks to all faculty members. Thanks, thank you very much.
Village పక్కన కుప్రియాన్ విలేజ్. మా బాబు పేరు వచ్చేసి అజయ్, నా పేరు స్వప్న, మా సార్ పేరు వచ్చేసి స్వామి. విజయ్ విజయ డైరీలో మేనేజర్ మా సార్ వచ్చేసి. నేను హౌస్ వైఫ్ కమ్ డైరెక్ట్ సెల్లింగ్లో కూడా చేస్తాను.
ఫస్ట్ టైం సార్ నేను ఎక్కువ స్టేజ్ ఎక్కలేదు సార్.
మా బాబును మేము ఇక్కడికి పంపించినప్పుడు అనుకున్నాము, అంటే కొట్టగలుగుతాడా, ఏదైనా అంబిషన్ పెట్టుకొని పోతుండు కానీ కొట్టగలుగుతాడా లేదా అని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే కొట్టిండు. ఫస్ట్ సారి ఒక ఒక మార్కు పోయింది. ఒక మార్కు పోతే కొద్దిగా డిసప్పాయింట్ అయ్యాడు. డిసప్పాయింట్ అయినా సరే ఏం ప్రాబ్లం లేదు, ఇదే నీకు మంచి అవకాశం అనుకో, తర్వాత నీకు ఇంకొకటి కంపల్సరీ వస్తుంది అని చెప్పేసి చాలా మోటివేట్ చేసినాం మేము. మోటివేట్ చేయడం వల్ల మా బాబు చాలా కష్టపడ్డాడు. కష్టపడి ఇప్పుడు దీంట్లో సాధించిండు. సాధించడం వల్ల ఏమైపోయిందంటే మాకు హ్యాపీగా ఉంది. మాకంటేక ఇక్కడ తయారు చేసినటువంటి యాజమాన్యం ఉన్నారు కదా, వాళ్ళకు అసలు చాలా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. కొంతమంది ఏంటంటే ఫుడ్ బాగాలేదని అది లేదని ఇంటికి వస్తారు. మా బాబు కూడా కొద్దిగా అట్లనే వచ్చిండు. వచ్చినప్పటికీ కూడా ఫుడ్ బెడ్ మీరు ఆలోచించొద్దు, స్టడీ గ్రౌండ్ ఇవి రెండే ఆలోచించాలి అని చెప్పేసి చాలా బ్రెయిన్ వాష్ చేయడం వల్ల మా బాబు మళ్ళీ రికవర్ అయిపోయి మళ్ళీ ఇంటికి వచ్చి ఇక్కడికి వచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసేసాడు.
వెదర్ మంచిగా సహకరించింది సార్.
Thank you.
పరిచయం లేనందుకు.
Thank you.
శ్రీనివాసు, మా యొక్క కొడుకు పేరు మొర్రి రాజేష్. మాది హన్మకొండ జిల్లా నడికుడ మండలం యాదవ్ కులం. మా యొక్క కొడుకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఈ కాలేజీలో జాయిన్ అయినాడు. నావీ ఎగ్జామ్లో పాస్ అయ్యి మంచి జాబ్ కొట్టిండు. మా కొడుకుతో పాటు ఇక్కడ కాలేజీలో మంచి టీచింగ్ సిబ్బంది మంచిగా బోధించిండు. మా కొడుకు జాబ్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ మంచి స్టేట్ కాలేజ్ ఫస్ట్ వచ్చిండు. ఈ కాలేజీకి ప్రిన్సిపాల్ సార్కి అందరికీ కృతజ్ఞతలు.
మీకు ఎట్లా అనిపిస్తుంది కుటుంబంలో కానీ అందరితో?
కుటుంబంలో సార్ మాది పేదరిక కుటుంబం సార్. మాది మేము వ్యవసాయ అగ్రికల్చర్. మా కొడుకు కొంచెం నేను తల్లిదండ్రులు చెప్పినట్టు ఉన్నాడు, చదువుకున్నాడు మంచిగా. Thank you sir.
కార్యక్రమము సమాప్తము. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. సబ్స్క్రైబ్.